హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Charanya Vlog. ఇది గన్సిగడ్డ తీగ అండి, అంటే స్వీట్ పొటాటో. ఆ తీగ అయితే వేసాము. 6 మంత్స్ అయింది మేము వేసి మా తోటలో. ఈరోజు ఇంకా ఆంధ్రాకి వెళ్తున్నాను మా అమ్మ వాళ్ళ ఇంటికి. సరే తవ్వేసి ఎక్కువ ఉంటే తీసుకెళ్దాము అనేసి తవ్వుదాం అనుకుంటున్నాము. ఇది పూత కూడా పూసేసింది. ఇదేనండి దాని పూత. మేము ఫస్ట్ టైం దీన్ని పెంచడము అండ్ దీని పూత కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు గన్సిగడ్డ పూత పూస్తుందా అని కూడా తెలియదు. లేదు పూస్తుందంట. మేము ఈ చెట్టు తీగ వేరే వాళ్ళ దగ్గర తీసుకొచ్చి చిన్న తీగ గుచ్చామండి. 6 మంత్స్ అయింది వేయడానికేమో, కానీ దాన్ని అయితే వేసాము, దానికి వదిలేసాము. అది పైనేమో బాగా చెట్టు పెరిగిపోయింది, పూత పూసేసింది. కింద అయితే అసలు గడ్డలే రాలేదు. అప్పుడు చూసాము ఒకసారి. ఆ చెట్టు నాటి 2 మంత్స్ తర్వాత అయితే చెక్ చేసామండి గడ్డలు ఏమన్నా వచ్చాయా అనేసి, కానీ అసలు ఏమీ రాలేదు. ఇంక అప్పుడు మా అత్తమ్మ చెప్పింది, అట్లా రావు అవి, ఊరికే వేస్తే రాదు, దానిపైన లూజ్ మట్టి ఉండాలి, ఆ గడ్డ ఊరాలంటే లూజ్ లూజ్గా ఉండాలి మట్టి, ఇట్లా ఉంటే రాదు అనేసింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా పైన తీగల పైనే మేము ఒక 2 బకెట్ల మట్టి అయితే పోసామండి. మళ్ళీ లూజ్ లూజ్ మట్టి బాగా ఎరువు పోసాము. మేము లూజ్ మట్టి పోసి ఒక 4 మంత్స్ అయిపోయిందండి. మామూలుగా దాని టైం పీరియడ్ 4 మంత్స్కి గడ్డలు వచ్చేస్తాయంట. నాకు ఈ టైం టేబుల్స్ ఇవన్నీ నాకు తెలియదండి, అవన్నీ మా అత్తమ్మే చూస్తుంది, మా అత్తమ్మే చెప్తారు ఎప్పుడు చెట్లు నాటాలి, ఎప్పుడు కాపుకొస్తాయి, ఈ గడ్డలు ఎప్పుడు ఊరుతాయి, అవన్నీ మా అత్తమ్మే చూసుకుంటుంది. వాటి టైం అయితే అయిపోయిందండి. ఈ యాక్చువల్లీ ఇప్పుడైతే గడ్డలు ఊరుండాలి, కానీ మేము ఫస్ట్ తవ్వేటప్పుడు స్టార్ట్ చేసినప్పుడైతే మాకు అసలు నమ్మకం లేదండి. మా అత్తమ్మ డైలీ తోటలోకి వెళ్ళేటప్పుడు చూస్తూ ఉండేది, ఏమన్నా ఊరాయా అంటే ఊరితే కొంచెం పైకి కనిపిస్తాయంట, అవేం లేదు అని చెప్పి అంటా ఉంది డైలీ. సరే ఇంకా ఇన్ని డేస్ అయిపోయింది, సరే అసలు ఆ పైన తీగంతా తీసేద్దాము, ప్లేస్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంది అనేసి ఇంకా స్టార్ట్ చేసాము. అక్కడ ఇంకా ఏ చెట్టు రావట్లేదండి, ఆ బలం మొత్తం ఆ తీగ తీసేసుకుంటుంది. అప్పటికి 1 మంత్ బ్యాక్ అసలు మొత్తం పైన తీగలంతా కట్ చేసేసాము. అంటే ఊతి కింద కదా గడ్డలు వస్తాయి, పైన ఏం కాదులే అని చెప్పేసి మొత్తం కట్ చేసేసాము. కానీ మళ్ళీ ఇగుర్లు పెట్టేసి అసలు మొత్తం మళ్ళీ పాకేసిందండి. మా అత్తమ్మ అయితే తవ్వడం వేస్ట్, అసలు అక్కడ గడ్డలే లేవు అంటా ఉనిందండి. కానీ అసలు తవ్వుతుంటే ఒక్కొక్క గడ్డ వస్తుందండి. అసలు ఎంత పెద్ద ఊరాయో. మేము ఫస్ట్ చూసినప్పుడైతే అసలు ఏమేం లేదండి, ఒక్క గడ్డ కూడా ఊరలేదు. మళ్ళీ మట్టి పోసిన తర్వాత అసలు ఎంత బాగా ఊరున్నాయో. ఎక్కడైతే మట్టి పోసామో అక్కడే పెద్ద పెద్ద గడ్డలు వచ్చేస్తున్నాయండి.
ఫస్టే కానీ ఇంకా బాగా మట్టి కానీ వేసుంటే ఈ పాటికి 2 టైమ్స్ వచ్చేసి ఉండేదండి. ఇలాంటి వెరైటీస్ వేసినప్పుడు మట్టి చాలా లూజ్ లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇసుక నేలలు కానీ లేకపోతే కోకోపీట్, ఇంకా నార్మల్ మట్టి అయితే అది బాగా లూజ్ లూజ్గా ఉండేటట్టు చూసుకోవాలి. అంటే ఆ చెట్టు వేసిన ఆ కొంచెం ప్లేస్ అంతా ఎప్పుడు తవ్వుకుంటూ ఉండాలి. ఎంత లూజ్గా ఉంటే అంత పెద్ద గడ్డలు ఊడతాయండి. నేను ఈ చెట్టు పండించడం ఫస్ట్ టైం అండి. అండ్ ఇంకా ఇవి తవ్వుతుంటే అవి ఒక్కొక్క గడ్డ బయటకు వస్తుంటే చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు ఈ చెట్టు వేసిన తర్వాత, ఇవి తవ్విన తర్వాత ఒక ఐడియా వచ్చిందండి. అవి ఎలాంటి ప్లేసుల్లో వేయాలి, ఎన్ని డేస్కి వస్తాయి, ఎలా తవ్వాలి అని. అసలు తవ్వుతుంటే నాకు ఫస్ట్ టైం అండి. దాన్ని తవ్వుతుంటే ఆ గడ్డల మీద వేసేస్తున్నాను. ఆ గడ్డలంతా బొక్కలు బొక్కలుగా వచ్చేస్తున్నాయండి. చూడండి, తవ్వుతా ఉంటే ఎన్ని వస్తున్నాయో. ఇంకా మా అత్తమ్మ తవ్వుతానే ఉంది. పెద్ద పెద్దవి వచ్చాయి అసలు. మేమంతా చాలా సర్ప్రైజ్ అయ్యామండి అసలు వీటిని అంతా చూసి. అవైతే ఇంకా తీసుకెళ్ళిపోయి క్లీన్ చేసేసాము, బాగా మట్టంతా క్లీన్ చేసాము. అసలు స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఏమీ లేవు అనుకున్నాము. అలాంటిది తవ్వుతుంటే అసలు ఎన్ని వచ్చాయి అసలు. చాలా అంటే చాలా హ్యాపీ అండి. దానికి మేము చేసింది కూడా చాలా తక్కువ అసలు. జస్ట్ కొంచెం ఎరువు వేసాము, 2 బకెట్లు మట్టి పోసాము అంతేనండి. లాస్ట్కి మాకు ఎన్ని ఇచ్చింది చూడండి.
ఈ స్వీట్ పొటాటోలో పీచు ఎక్కువగా ఉంటుంది, చిన్నపిల్లలకి చాలా మంచిది.
అసలు ఆ సర్ప్రైజ్ ఫీల్ అయిపోయి అసలు నేను దాన్ని వెయిట్ కూడా వేసేసానండి. చూడండి, ఎగ్జాక్ట్గా 5 కిలోస్ వచ్చాయి అసలు. పండగ చేసుకుంటాం ఇంకా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.